ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే అధికారులు వాళ్ళ చేతి వాటం సూచించకుంటూ ఉండరు కొంతమంది. పాపం గీడ కూడా సార్ చేతి వాటం చూపించి అడ్డంగా దొరికిపోయిండట. ఇంతకీ సార్ చేసే నౌకరేంది, మరి ఎంత కమాయించిండు అనేది పూరా తలుసుకొనద్దాం పర్రి.
తెలంగాణ ఏసీబోళ్ళు మళ్ళో అవినీతి అధికారులను పట్టుకున్నారు. రంగారెడ్డి సర్వే సెటిల్మెంట్ భూ రికార్డుల ఆఫీసుల ఏడీగా పనిచేస్తుండట కొంతం శ్రీనివాసులు అనే వ్యక్తి. ఇక ఆయన మీద అక్రమాస్తుల కేసు నమోదైంది. ఇక ఆయనకు హైదరాబాద్లో ఒక ఫ్లాటు, మహబూబ్ నగర్లో నాలుగు ఫ్లాట్లు, నర్సంపేటలో రైస్ మిల్లు మూడు ఫ్లాట్లు, అనంతపురం కర్ణాటకలో ఇరవై రెండు ఎకరాల వ్యవసాయ భూమి, రెండు నాలుగు వీలర్ వాహనాలు, ఒకటి పాయింట్ ఆరు కిలోల బంగారం, ఏడు వందల డెబ్బై గ్రాముల వెండి ఉన్నట్లుగా గుర్తించిర్రన్నట్టు. ఇక వీటి వాల్యూ ఎంతనో ఎరికేనానుల్లా? ఆ వంద కోట్లు ఉంటుందని అంచనా ఎత్తుర్రు మన ఏసీబోళ్ళు. పదిహేను వేల లంచం తీసుకుంటా ఏసీబీకి ఎక్కిన డిప్యూటీ తహసీల్దారు. నల్గొండ జిల్లా గట్టుప్పల్ మండలం తెర్పట్పల్లి గ్రామంలో అక్రమ రిజిస్ట్రేషన్ల పట్ల సమాచారం కోరిన బాధితుల నుంచి పదిహేను వేలు లంచం డిమాండ్ చేసిండు డిప్యూటీ తహసీల్దార్ చంద్రశేఖర్ సారు. హైదరాబాద్ నగరంలోని బాలాపూర్ ప్రాంతంలో ఉన్న ఆయన నివాసంలో లంచం తీసుకుంటుండగా చంద్రశేఖర్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఈ చేతికి మట్టంటకుంటా ఆ చేతికి మట్టంటకుంటా చేద్దాం అనుకున్నారు కావచ్చు సారు. సారును రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టే వరకల్లా సాప్పుడేక కూర్చున్నాడు పోర్రి.